హలో అండి, welcome to BRK News. నేను మీ రవి బండారి. ఈ మధ్య సమాజంలో చాలా దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయని చెప్పాలి. అవును, ఈ మధ్య రాజేంద్ర నగర్లో ఒక చాలా సాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. చాలా ఘోరం అని చెప్పాలి. సో ఇలాంటి సంఘటనల పైన, ఇలాంటి కరెంట్ ఇష్యూస్ పైన మాట్లాడడానికి మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ మనోజ్ జనామల్ల గారు. హలో మ్యామ్, నమస్కారం.
హలో, నమస్తే రవి.
ఎస్ మ్యామ్, రాజేంద్ర నగర్లో రీసెంట్గా ఒక ఫ్యామిలీ పైన దుండగులు అనేది ఘోరమైన అటాక్ చేశారనమాట. చాలా దారుణం అది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
షేక్ అబ్దుల్లా రిజ్వానా వాళ్ళ Wife పేరు.
Yes ma'am. Yes.
యాక్చువల్‌గా ఆయన రిటైర్డ్ అయ్యి ఒక 10 సంవత్సరాలు అయినట్టుంది. ఎస్‌బీఐలో ఏదో ఆఫీసర్‌గా చేసినట్టున్నాడు.
ఓకే.
వాళ్ళ భార్య ఏదో టీచర్ అట. ప్రస్తుతం కూడా సర్వీస్‌లో ఉందో మరి ఆవిడ కూడా రిటైర్ అయింది అనుకుంటున్నా నేను.
ఓకే.
ఇద్దరు కలిసి ఒక మంచి ఫ్యామిలీ పెట్టుకొని నలుగురు పిల్లలు వాళ్ళకి. వాళ్ళ పిల్లలు అందరూ అమెరికాలో ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరు ఇక్కడ లేరు. ప్రస్తుతానికి వాళ్ళు రీసెంట్‌గా అపార్ట్మెంట్‌కి వచ్చినట్టుగా తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
అయితే వాళ్ళు రిటైర్ అయిన సొమ్ము అయితే ఆ మనీ అయితే ఏమి, వాళ్ళ పిల్లలు అంటే కంఫర్టబుల్ లైఫ్ వాళ్ళది. ఇంతవరకు పిల్లల కోసం కష్టపడ్డారు. పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ చేసేసారు. సో వాళ్ళిద్దరే ఆ అపార్ట్మెంట్లో ఉండడం గమనించినటువంటి ఆగంతకులు ఎవరైతే వాళ్ళని చంపేశారో గమనించి వాళ్ళ ఆస్తి కోసమా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రజెంట్ బంగారమా డబ్బా దేని గురించి ఆశపడి వచ్చారో తెలీదు. మొత్తానికి వాళ్ళని దారుణంగా చంపేసి తీసుకెళ్ళగలిగినంత బంగారము, తీసుకెళ్ళగలిగినంత డబ్బు తీసుకెళ్ళగా కూడా ఇంకా కొన్ని రూముల్లో కూడా బంగారం అలా పడేసి వెళ్ళిపోయారు అన్నటువంటి విషయం తెలుస్తోంది. వాళ్ళల్లో ఒకడు ఆ మగవాడైతే ఇంకొక ఆమె ఆడామెలాగా తయారైన ఒక మగతను అనమాట. ఇద్దరు మగవాళ్ళే యాక్చువల్గా.
మగ ఎస్.
అంటే సింపతి కోసం ఎవరన్నా ఒక హోమ్లీ ఒక ఫ్యామిలీ వచ్చారంటే ఎవరు అనుమానించరు కదా.
Yes ma'am.
పైగా అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత సెక్యూరిటీ ద్వారా ఫోన్ చేసి మేము వచ్చాము అని ఆయనకి చెప్పినట్టుగా, ఎవరైతే చనిపోయారో ఆయనకి చెప్పినట్టుగా, ఆయన రండి పంపించండి అని చెప్పినట్టుగా సెక్యూరిటీకి మనకి ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు.
ఓకే.
యాక్చువల్గా సెక్యూరిటీ చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ పేరు, డీటెయిల్స్, వివరాలు బుక్లో నమోదు చేసుకుని వాళ్ళ సంతకం పెట్టించుకొని టైం నోట్ చేసుకుని అపార్ట్మెంట్లు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి సెక్యూరిటీ ఫోన్ చేసి పంపించమంటారా అని అడిగి అప్పుడు పంపించాలి.
అవును.
డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు వాళ్ళకి కాల్ చేయడానికి వీల్లేదు. మరి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషను ఆ అపార్ట్మెంట్ సెక్రటరీని ఎవరో మాట్లాడి ఏమంటారంటే పైన వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాకనే వీళ్ళు వెళ్ళారు అని ఏది ఏమైనా కానీ ఎవరు పంపించారు, అసలు పంపించడం అంటే వాళ్ళే వెళ్ళారా, వాళ్ళే వాళ్ళు కాల్ చేశారు, ఇవన్నీ సెక్రటరీ. అంటే వృద్ధాప్యంలో కూడా వీళ్ళకి సెక్యూరిటీ లేకుండా అయిపోయింది ఇవాళ రేపు. డబ్బుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారే మనుషులు. అంటే చంపేయడానికి కూడా వెనకాడలేదు అంటే డబ్బుని ఎంత ఇంపార్టెన్స్గా భావించి ఆ అపార్ట్మెంట్లోకి అడుగుపెట్టి వాళ్ళని నోటీస్ చేసి వాళ్ళ రాకపోకలను గమనించి వాళ్ళు ఎవరు ఉంటున్నారు ఇంట్లో అంటే ఇవాళ రేపు డబ్బు ఉన్నా కూడా సెక్యూరిటీ లేదు.
Yes ma'am.
సెక్యూరిటీని పెట్టుకున్నా కూడా సెక్యూరిటీ మనకు లేదు. నేను అడిగితే సెక్యూరిటీని పెట్టుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాడే చంపేయచ్చు కదా వాళ్ళిద్దరిని డబ్బు కోసము.
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
అంటే దారుణంగా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. నేనేమంటానంటే కనీసము పెద్దవాళ్ళకి ఆ వయసులో కొంత ప్రొటెక్షన్ కావాలి.
Yes.
Protection అంటే పిల్లలు ఎక్కడెక్కడో చదువులని చెప్పి పిల్లల్ని వేరే దేశాలకు పంపించేస్తున్నారు.
Yes ma'am.
ఇప్పుడు ఏంటంటే అండి, మనం పిల్లల ఇష్టాలను కూడా మనమంటే మేమైనా ఒక ఏజ్ వాళ్ళము కాదనలేము.
గౌరవించాలి. అవును.
వాళ్ళు పంపించిన తర్వాత ఇప్పుడు ఉన్న వాళ్ళకి సెక్యూరిటీ ఏముంటుంది? ఇదివరకటి రోజుల్లో పేరెంట్స్ పిల్లలు కలిసి ఉండేవాళ్ళు ఒకే ఇంట్లో, ఒకే గడపలో.
Yes ma'am.
అంటే మెయిన్ గడప ఒకటే ఉంటుంది, దాంట్లో రూముల్లో ఎవరు కొడుకు కోడలు అలా ఉండేవాళ్ళు. ఇవాళ అలాంటిది లేదు. ఒకవేళ లోకల్లో ఉన్నా కూడా కొడుకు ఇల్లు వేరు, తల్లిదండ్రులు ఇల్లు వేరు, కోడలు ఉండదు, ఉండడానికి ఇష్టపడదు.
ఇల్లు వేరు. Yes ma'am.
ఎందుకంటే హైటెక్ అంటే ఎట్లా అంటే కంఫర్టబుల్నెస్ కోరుకుంటున్నారు. కంఫర్టబుల్గా మేము ఉండాలి, మాకు మేము, నేను నా భర్త.
సపరేట్‌గా ఉండాలి.
ఇదివరకటి రోజులు నేను నా భర్త పిల్లలు అనుకునేవాళ్ళు, మగవాడైనా ఆడవాళ్ళు, నేను ఇక్కడ జెండర్ గురించి చెప్పట్లా.
Yes ma'am.
ఇప్పుడు అలా కాదు, నేను నా భార్య, లేకపోతే నేను నా భర్త, ఇంకెవరు అవసరం లేదు, ఇంటికి ఎవరు రారు, రాకూడదు, వచ్చినా కూడా ఒక్కరోజు కంటే ఎక్కువ ఉండేటట్టుగా ఉండదు. ఎందుకంటే ఉద్యోగాలు.
Yes ma'am.
నిజం చెప్పాలంటే రవి, మేము ఉద్యోగాలు చేసినప్పుడు కూడా, అంటే ఈ మధ్య రిటైర్ అయ్యాను నేను, ఉద్యోగం చేసినప్పటికీ కూడా ఎవరన్నా బంధువులు వస్తున్నారంటే సెలవు పెట్టి, అత్తమామలు వస్తున్నారంటే సెలవు పెట్టి వాళ్ళతో మేము టైం స్పెండ్ చేసేవాళ్ళం. వాళ్ళకి సర్వీస్ చేయడానికి ఇష్టపడేవాళ్ళం, పోటీ పడేవాళ్ళం.
Yes ma'am. Okay.
ఎందుకంటే వాళ్ళ ప్రేమ సంపాదించుకోవాలి. అంటే వాళ్ళు పెట్టే, వాళ్ళు ఏదో ఆస్తులు ఇస్తారు అంతస్తులు ఇస్తారని కాదు, వాళ్ళ మేము మంచి పేరు తెచ్చుకోవాలి. మా అత్త మా మామలు బాగా చూడాలి, వాళ్ళు పెద్దవాళ్ళు, లేకపోతే నా భర్తకి తల్లిదండ్రులు, వాళ్ళకి నేను మంచిగా సేవ చేయాలి, వాళ్ళ ఆశీర్వాదం. నిజంగా ఇక్కడ స్వార్థం ఏంటంటే ఆశీర్వాదం తీసుకోవాలి అని ఇదివరకటి రోజుల్లో అంటే మా జనరేషన్లో సెలవులు పెట్టి వాళ్ళు వస్తున్నారంటే, బయలుదేరుతున్నారని ఫోన్ వస్తే వెంటనే 2-3 రోజులు సిక్ లీవ్ అయినా పెట్టి వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే మెడికల్ అవసరాలు తీర్చి, నిజంగా అలా చేయలేకపోతే నేను ఈరోజు ఈ స్టేట్మెంట్ ఇవ్వలేను. నేను చేశాను, నేను చేయగలిగినంత ఉద్యోగం చేసుకుంటూ కూడా మా మదర్ ఇన్ లాని మా ఫాదర్ ఇన్ లాని కొంతవరకు వాళ్ళని నేను చూడగలిగానని ఆత్మసంతృప్తి నాకుంది.
Yes ma'am.
ఎవరు మెప్పు కోసం, ఎవరు గొప్పల కోసం. ఎందుకు చెప్తున్నానంటే కొడుకుల్ని కూతుర్ని కని వాళ్ళకంత కంఫర్ట్నెస్ ఇచ్చి వాళ్ళని వేరే దేశాలకు పంపించేసి వాళ్ళకి కావాల్సినంత ఆస్తిపాస్తులు అరేంజ్ చేసి వీళ్ళు ఇక్కడ ఒంటరిగా ఎందుకు బ్రతకాలి అని అడుగుతున్నా నేను.
Yes ma'am.
అందరినీ క్వశ్చన్ చేస్తున్నా, ఎందుకు మన దగ్గర ఒకళ్ళన్నా ఒక బిడ్డనన్నా మనం ఇండియాలో ఎందుకు పెట్టుకోవట్లేదు, ఎందుకు పంపిస్తున్నారు అందరినీ?
Yes ma'am.
నిజంగా వాళ్ళు సెటిల్ అవ్వాలా? తల్లిదండ్రులు చూడలేని బిడ్డలు సెటిల్ అవ్వడం ఏంటి నాకు అర్థం కాదు.
Yes ma'am. మనం ఈ మధ్య చూస్తున్నాం ఎక్కువ. అంటే బేసిక్‌గా పిల్లల్ని అదర్ కంట్రీస్‌లో చదివిపించాలి, అదర్ స్టేట్స్‌లో చదివిపించాలని చెప్పేసి పిల్లల్ని పంపిస్తున్నారు.
అవును.
బయట దేశాలకి, బయట రాష్ట్రాలకి.
అవును.
కానీ పిల్లలు అక్కడికెళ్ళిన తర్వాత అక్కడే చదువుకొని, అక్కడే సెటిల్ అవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
అవును.
సో, ఇది చాలా దారుణమైన సిట్యుయేషన్. ఎందుకంటే పేరెంట్స్ ఇక్కడ సింగిల్‌గా, ఒంటరిగా అంటే ఒక ఓల్డ్ ఏజ్‌లో ఓల్డ్ ఏజ్‌కొచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రతీది పని చేసుకోవడం చాలా కష్టమైన పననమాట. అలాంటిది పేరెంట్స్‌ని వదిలేసి వాళ్ళు కూడా అక్కడ వేరే సెపరేట్‌గా సెటిల్ అవ్వడం అనేది చాలా బాధాకరమైన సిట్యుయేషన్. ఎందుకంటే ఇక్కడ ఆ రీజన్ వల్లనే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది.
అవును. ఇప్పుడు నేను అబ్దుల్లా గారి పిల్లల్ని వ్యక్తిగతంగా అనట్లేదండి.
Yes ma'am. హ్మ్.
ఎవరైనా కూడా తల్లిదండ్రులు తన బిడ్డలు అంత దూరం పంపించి ఏందండి సెటిల్మెంట్ ఏంటి? నీ కోసం తల్లిదండ్రులు 30 సంవత్సరాలు లేకపోతే 20, 25 సంవత్సరాలు నిన్ను పెంచి పెద్ద చేసి నీకు చేయాల్సినవన్నీ చేసి నిన్ను సెటిల్ చేసి నిన్ను పంపించేసిన తర్వాత వాళ్ళని ఎవరు చూస్తారు? ఇప్పుడు చూడండి, ఇంత ఘోరమైనటువంటి ఒక కలికాలంలో మనం బ్రతుకుతున్నామంటే ఎంత దారుణమైన సంఘటన ఇది.
Yes ma'am.
ఇద్దరు భార్యాభర్తల్ని అన్యాయంగా వచ్చి కత్తితో పొడిచి విచక్షణారహితంగా పొడిచి చంపేశారు అంటే ఎక్కడ సెక్యూరిటీ ఉంది?
Yes ma'am.
డబ్బుతో సెక్యూరిటీ లేదు ఈ లెక్కన.
అవును.
ఎందుకంటే ఇవాళ రేపు నిజంగానండి ఒక కుటుంబం ఉందంటే ఆ కుటుంబంలో భార్య, భర్త, ఆ పిల్లలు, వాళ్ళ నలుగురు మధ్య కూడా సరైన రిలేషన్స్ లేకపోతే బయట వాళ్ళ దగ్గర మనకేమి సెక్యూరిటీ ఉంటుందండి?
హ్మ్. హ్మ్. Yes ma'am.
మనమంతా కలిసికట్టుగా మా అమ్మ, మా నాన్న, మా తల్లిదండ్రులు మేము చూడాలి, మా తల్లిదండ్రులు ఇంతవరకు మమ్మల్ని చూసారు, ఇంకా మేము వాళ్ళ గురించి మేము కేర్ తీసుకోవాలి అనేటువంటి పిల్లలు ఎక్కడున్నారో నాకు కనిపించట్లేదు.
హ్మ్. Yes ma'am.
నాకు చాలా బాధగా ఉంది రవి, వాళ్ళిద్దరు చనిపోయారంటే. ఎందుకంటే రేపటి రోజున ఎవరి సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో, ఇంత భయంకరమైనటువంటి రోజుల్లో మనం జీవిస్తున్నాము అంటే నేను నిజంగా యాక్సెప్ట్ చేయలేను వాళ్ళిద్దరికి జరిగినటువంటి అన్యాయం.
ఎలా ఉంటుందో. హ్మ్. హ్మ్.
ఎవరైతే వాళ్ళనంత నిర్దాక్షిణ్యంగా చంపేశారో వాళ్ళకి కఠిన శిక్షలు పడాలని నేను కోరుకుంటున్నాను.
Yes ma'am. ఇలాంటి దుర్ఘటన జరగడానికి కారణం వాళ్ళ పిల్లలే అని చెప్పేసి నేను కూడా చెప్తాను. ఎందుకంటే వాళ్ళ పిల్లలే కదా మేడం కారణం.
అంతే కదా.
పేరెంట్స్‌తో లేకపోవడం, పేరెంట్స్‌కి దూరం ఉండడం వల్ల ఇద్దరు పేరెంట్స్ ఒంటరిగా ఉండడం చూసి సో, దుండగులు ఇది అటాక్ చేశారన్నమాట.
అటాక్ చేశారండి దేనికోసం? డబ్బు కోసం అటాక్ చేశారు.
డబ్బు కోసం. Yes.
కాబట్టి వాళ్ళకి సెక్యూరిటీ లేదు. కాబట్టి పిల్లలు నలుగురు ఉన్నారనుకోండి, ఇద్దరు ఇక్కడ ఉండి పిల్లలు తల్లిదండ్రులను చూసుకోవచ్చు కదా, వాళ్ళతో పాటు ఉండొచ్చు కదా.
Yes ma'am.
వాళ్ళతో పాటు ఉంటే మేడం వాళ్ళని ఎవరు కాపాడతారు అంటే ఏదో ఒక ప్రికాషన్స్ తీసుకోవచ్చు మనం, చాలా జాగ్రత్తలు తీసుకోవచ్చు.
హ్మ్. Yes ma'am.
సెక్యూరిటీని ముందు టైట్ చేయాలండి. కింద ఎవరినంటే వాళ్ళని పైకి పంపించడం ఇలాంటి చేయకూడదు.
Yes ma'am. And Yes ma'am. Security అంటే నాకు ఒక క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, బేసిక్గా వీళ్ళు ఎస్బీఐ బ్యాంక్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ అనమాట. సో ఇంత మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్కి మినిమం వాళ్ళు ఉండే ఏరియా కానీ ఒక సెక్యూరిటీ ఉండే ఏరియాలోనే ఉంటారు. సో సెక్యూరిటీ ఏమైనా మిస్టేక్ ఉందని మీరు అంటారా?
నేను అంటున్నానండి, సెక్యూరిటీ మిస్టేక్ ఉంది. నేను ముందుకి ఫస్ట్లోనే మీకు చెప్పాను.
ఓకే. యెస్.
ఒక మనిషి ఒక అపార్ట్మెంట్లోకి అడుగు పెట్టిన తర్వాత ఎంట్రన్స్లోనే ఒక బుక్ పెడతారు.
యెస్.
సీసీ కెమెరాస్ ఉంటాయి, ఉండాలి.
ఉంటాయి. అవును.
ఇలాంటి అపార్ట్మెంట్స్లో ప్రతి అపార్ట్మెంట్లో ఉండడం ఎంతో అవసరం. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో మాత్రమే ఉంటున్నాయి.
అవును.
ఈ మనిషి వచ్చినప్పుడు ఎక్కడికైతే పంపిస్తున్నారో ఆ ఓనర్కి, ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమానుడికి కానీ యజమానురాలికి కానీ ఫోన్ చేసి, మీకోసం పలాని వాళ్ళు వచ్చారు, వాళ్ళు మీకు తెలుసా, పంపించమంటారా? ఇంకా కొత్త సిస్టమ్ అయితే సెల్ ఫోన్లో వాళ్ళ ఫొటోస్ తీసి పంపించి, వీళ్ళు మీకు తెలిస్తే మేము పైకి పంపిస్తాం అనేటువంటి మాట.
యెస్.
ఆ కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఓనర్స్తో వీళ్ళకి సెక్యూరిటీ వాళ్ళకు ఉంటుందో కొంతవరకు వీటిని నిరోధించడానికి అవకాశం. ఎందుకంటే అన్నోన్ పర్సన్స్ వాళ్ళు కూడా పంపించదని చెప్తారు, లేకపోతే డైరెక్ట్గా కిందకు వచ్చి చూస్తారు.
యెస్.
అప్పుడు చెప్తారు కదా మీరెవరు ఏంటి అని, అక్కడే కాన్వర్జేషన్లోనే తెలిసిపోద్ది వాళ్ళు అన్నోన్ పర్సన్స్ అని చెప్పి.
తెలుస్తుంది. Yes ma'am.
పైగా వాళ్ళు ఎవరు వచ్చారో ఏంటో గుర్తించడం అనేది సెక్యూరిటీకి ఎంతైనా అవసరం.
అవసరం.
ఈ సెక్యూరిటీని టైట్ చేస్తేనే కొంతవరకు వీటిని నిరోధించడానికి అవకాశం ఉంది.
సో ఎస్ మ్యామ్, బేసిక్గా పిల్లలు అజాగ్రత్త వల్లే, పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా ఉండడం వల్లనే ఈ సంఘటన జరిగిందని చాలా బాగా చెప్పారు. ఎస్ అండి, ఎలాంటి పిల్లలు మీరు ఎంత బాగా చదువుకున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్కి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా పేరెంట్స్ ఖచ్చితంగా మీరు ఉండాల్సిందే. పేరెంట్స్ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిందే. సో పిల్లల అజాగ్రత్త వల్లే ఇది జరిగిందని చెప్పొచ్చు. సో మరిన్ని Videos కోసం మీరు చూస్తూనే ఉండండి BRK news. Thank you.